హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ముందు వీడియో చూసినట్టయితే నేను దర్శనం అయిపోయింది, తిరుపతిలో దర్శనం అయిపోయిన తర్వాత ఆ నైట్ అక్కడే ఉండి ఇంకా ఉదయాన్నే రూమ్ ఖాళీ చేసి టిఫిన్ చేసి బయలుదేరామన్నమాట. ఎక్కడికి ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే చెప్పేసేస్తాను కూడా. ఎక్కడంటే మేము వెళ్ళే దారిలో ఇక్కడ కృష్ణుడి గుడి ఉంది. ఈ గుడి అయితే మేము ఆగలేదు, రిటర్న్ వచ్చేటప్పుడు ఆగుదాం. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇదే టాపిక్ అనమాట. అక్కడికి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఆగుదామని. కానీ ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఆగున్నాయో చూడండి, మొత్తం కూడా జనం ఎక్కువ ఉంటారంట. కానీ ఈసారి కూడా ఆగలేదు. డైరెక్ట్గా మేము ప్రస్తుతానికి వెళ్తుంది japali. షాపింగ్ చేసాము. షాపింగ్ దగ్గర మాకు టైం అంతా గడిచిపోయింది. రూమ్ ఖాళీ చేసి టిఫిన్ చేసి షాపింగ్ దగ్గర చాలా టైం గడిచిపోయింది అనమాట. ఇంకా లేదంటే ఇంకొన్ని ప్లేసులకి వెళ్ళాల్సింది. ప్రస్తుతానికైతే మేము జపాలికి వెళ్తున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అదంతా కూడా బాగా ఇంట్రెస్ట్గా ఉండిద్ది. ఇంకా ఈ దారి కూడా, అంటే మనం japali వెళ్ళే దారి కూడా చాలా బాగుండిద్ది చూడడానికి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను ఫుల్గా మనం స్టార్ట్ అయిన కాడి నుంచి వీడియో తీశాను. కానీ నా ఫోన్ కొంచెం ప్రాబ్లం వల్ల మొత్తం పెట్టలేకపోయాను. ఇప్పుడు కూడా ఫుల్గా ఏం తీయట్లేదు, కొంచెం వరకే తీస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వీడియోస్ ఎక్కువైపోయి ఈ మధ్య రీల్స్లో ఎక్కువ ట్రెండ్ అవుతుందన్నమాట japali. అంతకుముందు అసలు తెలీదు, ఈ మధ్య తెలుసుకున్నాం. నేను ఇది వచ్చేసి సెకండ్ టైం అనమాట వెళ్ళడము. అసలు ఇక్కడ క్లైమేట్ కానీ, ఆ చుట్టూ చెట్లు, అటు సైడు ఇటు సైడు చెట్లు మధ్యలో అడవి మధ్యలో నుంచి దారి ఉండిద్ది అనమాట. ఫైనల్లీ మేము ఇక్కడికి వచ్చేసాము. అక్కడ చింపాంజీలు తెగ ఉన్నాయి. ఇంకా దాన్ని ఇటు చూడని నేను పిలుస్తున్నాను అనమాట. ఆ చింపాంజీని ఫోటో తీసుకోవడానికి అందరు భయపడుతున్నారు. చేతిలో ఏమన్నా ఉంటే మాత్రం లాక్కొని వెళ్ళిపోతున్నాయి. కారు అక్కడ ఆపి ఇంకా మెట్లు ఎక్కుకుంటా వెళ్తున్నాం అనమాట. దర్శనం కూడా 2 గంటల వరకేనంట. మేము ఇక్కడికి వచ్చేసరికి 1, 1:30 అలా అవుతుంది. మాకు దారిలో కనిపించి, అంటే అక్కడ వర్క్ చేసేవాళ్ళు ఎవరో తొందరగా ఎక్కండి ఎక్కండి అని అందరికీ చెప్తున్నారనమాట. 2 గంటల వరకే దర్శనం, తర్వాత క్లోజ్ చేసేసి మళ్ళీ అదంతా గుడి అంతా క్లీన్ చేసి 4, 5 కాడి నుంచి ఓపెన్ చేస్తారని. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే 5 వరకే అని చెప్పారు. ఇప్పుడు అతనేమో అలా చెప్తున్నారు, మరి మనకి కరెక్ట్గా తెలీదు. మాకైతే ఫాస్ట్గా నడవండి నడవండి అంటే ఇంకా చాలామంది జనం ఉన్నారు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు 5 గంటలకి క్లోజ్ అన్నారని మేము 3, 4 ఆ టైంలో వచ్చాము. అప్పుడు పెద్దగా జనం అనిపించలేదు, కానీ ఈసారి మాత్రం చాలామంది జనం ఉన్నారు. అది కాక మేము వెళ్ళినప్పుడు వర్షాలు అనమాట. అంటే మేము వెళ్ళిన రోజు కాదు, ముందు రోజు. నిన్న మొన్న వీడియో అయితే చూసినట్టయితే మీరు ముందు వీడియోస్ మొత్తం మంచు అనమాట. ఫుల్గా మంచు పట్టేసింది, అసలు ఎండ అనేది లేదు. ఈరోజు మనకి ఎండ కనిపిస్తుంది, నిన్న మొన్న అయితే అస్సలు ఎండ అనేది లేదు. మొత్తం అడవిలో కదా, చూడ్డానికి బాగుండిద్ది. వాటర్ ఫాల్ ఉందంట ఇక్కడ గుడికి ఇంకొంచెం పైన. అందరూ వెళ్తున్నారు కానీ మేమైతే వెళ్ళలేదు వాటర్ ఫాల్ దగ్గరికి. మేము ఏంటంటే ఇక్కడ దర్శనం చేసుకున్నాక కింద ఇంకా 2-3 ఊర్లు చూద్దామని అనుకున్నాము. అందుకని చెప్పేసి ఇక్కడ ఫాస్ట్గా దర్శనం చేసుకొని లాస్ట్ టైం వచ్చినప్పుడు ఉన్నంతసేపు కూడా లేము, ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ప్రస్తుతానికైతే ఇక్కడ మనం నడిసే దారిని అటు ఇటు లోయల్లాగా ఉన్నాయి. ఆ లోయల్లో వాటర్ ఫ్లోటింగ్ అయితే బాగుందనమాట. వాటర్ చాలా ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు వాటర్ కూడా లేదు. ఇక్కడ కూడా మనకి కాళ్ళు కడుక్కోవడానికి లాస్ట్ టైం వచ్చినప్పుడు లేవు, ఇప్పుడు ఉన్నాయి. చూసారు కదా, ఇటు కూడా దారి ఉందనమాట. ఇంకా ఇక్కడైతే అందరూ కాళ్ళు కడుక్కొని వెళ్తున్నారు. వాటర్ ఫాల్ చాలా ఫోర్స్గా ఉంది మనకు చూస్తానికి. చిన్న కాలువలాగా ఉన్నా కూడా ఫోర్స్. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ కోళ్ళు అయ్యి ఉన్నాయి. మేము దిగి అందరం కాళ్ళు కడుక్కుంటున్నాము. నేను ఫోన్ వీడియో తీయమని మా మరిది గారికి ఇచ్చాను అనమాట. వీడియో ఆన్ చేయకుండా వీడియో తీశారు. ఫుల్ ఫన్నీ అసలు జర్నీ అంతా కూడా మామూలు ఫన్నీ కాదు, సరదా సరదాగా గడిచిపోయింది. ఇంకా ఫైనల్లీ గుడి దగ్గరకు వచ్చేసాము. క్యూ కూడా బయట దాకా ఉందన్నమాట. జనం కూడా మీకు కనిపిస్తున్నారు కదా, ఫుల్గా ఉన్నారు జనము. అసలు మెట్ల దారిలో కూడా మనకి క్యూలో ఎలా ఉండిద్ది, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఖాళీ లేకుండా ఉన్నారనమాట. నేను పక్కన సైడ్లో అంతా తీసాను కానీ మీకు ఆ జనాన్ని చూపించలేదు. ఫైనల్లీ మాకు దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడి నుంచి రిటర్న్ వస్తున్నాం. ఇక్కడ ఒకటి మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, ఎవరైనా japali వెళ్ళినట్టయితే అక్కడ హోమగుండం ఉందన్నమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడ వండుకొని తింటున్నారు. ఇప్పుడు వెళ్ళినప్పుడు అంటే ఆ వండుకున్నది అన్నము, పప్పు, నెయ్యి మొత్తం కలిపి ఆ హోమగుండంలో వేసి వాళ్ళు ఏయో హిందీ మాట్లాడుతున్నారు, మన భాష కాదు, అర్థం కాలేదు. మేము ఎక్కువ టైం కూడా లేమన్నమాట. అలా చేస్తున్నారు. ఏంటనేది అయితే నాకు తెలియదు, వీడియో అయితే తీయలేదు. తీసి పెట్టినట్టయితే బాగుండేది. ఇంకా గుడి దగ్గర కూడా ఎక్కువసేపు లేము, దర్శనం చేసుకొని వెంటనే రిటర్న్ అయిపోయాము కిందకి. ఇప్పుడు కిందకైతే వెళ్ళాలి. ఇంకా ఇక్కడ నేనైతే తిరుపతికి బాయ్ చెప్తున్నా, మళ్ళీ వస్తాను బాయ్ బాయ్ అని. ఇంకా కొండ దిగి కిందకైతే రావాలి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కింద కొన్ని ప్లేసులకి వెళ్దాం అనుకున్నాము, అన్ని ప్లేసులకి వెళ్ళామా లేదా అదంతా కూడా నేను వీడియో రూపంలో మీకు చూపిస్తాను, వీడియోలో చూపిస్తాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మనకి డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోవటమే. ఈ కొండ దగ్గర ఈ చూడ్డానికి వాటర్ ఫాల్ లాగా ఉంది కదా, అది మనం అటు వెళ్ళేటప్పుడు అయితే మాత్రం వాటర్ రావడం లేదు. ఉదయాన్నే వెళ్ళాం కదా, మంచులో వెళ్ళాము. క్లైమేట్ అయితే అప్పుడు భలే ఉంది. మళ్ళీ ఇప్పుడైతే మాత్రం ఆ వాటర్ అనేవి ఆన్ చేసి ఉన్నాయి. ఇంకా మనం వెళ్ళేటప్పుడు నడకదారి బాగా తగిలిద్ది. ఇక చూడండి నడిచి వచ్చేవాళ్ళు ఎంతమంది అనమాట, ఎంతమంది ఉన్నారో అసలు. నేనైతే షాక్ అయినా, ఎందుకంటే చలికాలం కదా, ఇంతమంది సమ్మర్లో ఉన్న అట్టున్నారనమాట, ఎంత జనం ఉన్నారో. ఇగో లాస్ట్ పాదాలు ఉంటాయి కదా మనం మెట్ల దారిలో, ఇక్కడైతే వాటర్ తీసుకొని ఇంక బయలుదేరామన్నమాట. కొండలు చూడ్డానికి బాగుండే అని కాదు కానీ నేను చెప్పాను కదా మీకు వాటర్ ఫాల్ అని, అంటే వర్షాలు పడ్డాయి మేము వెళ్ళక ముందు ఒక 2-3 డేస్ ముందు వర్షాలు పడి ఆ కొండలపై నుంచి నీళ్లు జారుతుంటే ఎంత బాగుందో అసలు చూడ్డానికి. మనకి దూరం నుంచి కొన్ని అంటే కొండ ఇటు సైడు ఇట్లా రౌండ్స్ రౌండ్స్ తిప్పుతాం కదా, మీకు అర్థమవుతుంది. కాకపోతే ఇక్కడ మనకి డ్రాప్స్ డ్రాప్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట.
కార్లో వెళ్తా తీయటం కదా, నేను ఆపండి వీడియో తీస్తానంటే ఇక్కడ ఆపడానికి లేదు అని చెప్పేసి కారు బానిచ్చేస్తున్నారు. చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి కొండ పక్కన వచ్చినప్పుడు తీస్తున్నాను, మళ్ళీ ఇట్లా రిటర్న్ వచ్చినప్పుడు ఆ వాటర్ ఫాల్ దూరానైతే మాత్రం చాలా బాగా కనిపిస్తున్నాయి. నాకైతే అసలు అవన్నీ చూస్తుంటే భలే ఎగ్జైట్మెంట్గా ఉంది. ఇంకా తర్వాత పైనుంచి డైరెక్ట్గా కిందకు వచ్చేసాము. ఇక్కడ ఫుడ్ ఉదయం టిఫిన్ చేసాం కదా, పూరి, ఇక్కడేమో ఇది అదేంటిది ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము. ఎంత వరస్ట్ అంటే అంత వరస్ట్. అదేంటో కానీ నేను బయటికి వెళ్ళినప్పుడు ఫుడ్ తినాలంటే భయంకరం. మేమందరం ఇది ఆర్డర్ ఇచ్చాము. మా మరిది గారు అయితే టమాటా రైస్ ఆర్డర్ చేశారు. అది అసలు పులిహార కూడా కాదు, ఉత్తన్నం తాలింపు వేసి ఇచ్చారు. ఎండుమిరపకాయలు వేరుశనగపప్పు కూడా ఫ్రై అవ్వలేదు. డబ్బులన్నీ వేస్ట్, అసలు శుద్ధ వేస్ట్ అనమాట. మేము తిన్న హోటల్ ఇదే, హోటల్ పేరు కూడా మనకు తెలీదు. మేము ఎందుకు తీసుకున్నందుకు తినాలి కాబట్టి తినేసేసి ఇంక బయటకు వచ్చి, నా వెనకాల ఆ విగ్రహం వచ్చేసి ఎన్టీఆర్ విగ్రహం అనమాట. జూకి వచ్చామనమాట. మేము గుడికి వెళ్దాం అనుకున్నాం, ఇంకా పిల్లలు గోల చేస్తున్నారు. పిల్లలతో పాటు నేను కూడా గోల చేస్తున్నాను, ఎందుకంటే ఇంతవరకు ఒకసారి కూడా నేను జూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం నేను జూ చూడడం కూడా. ఎదురు హోటలే అనమాట, పరమ వరస్ట్. అసలు ఆ భోజనం గురించి గుర్తు కూడా చేసుకోకూడదు. ఇంకా మేము టికెట్స్ తీసుకోవాలి ఇక్కడ. టికెట్స్ తీసుకొని లోపలికి ఎంట్రీకి టికెట్స్. ఇక్కడైతే మాత్రం మనకి స్టార్టింగ్లో చూశారు కదా, వినాయకుడు అండ్ ఏనుగులా కూడా అనుకోవచ్చు, జూ కదా, దానికి సంబంధించినట్టు గణపతి స్వామిని అలా పెట్టారనమాట. చూడడానికి అసలు ఫొటోస్ తీయడానికి చాలా బాగుంది. లోపల ఎంట్రీ అయిన తర్వాత ఎంట్రీలో మనకి చెకింగ్ చేస్తారు. సైకిళ్ళు, బైక్లు, బ్యాటరీ బైక్ స్కూటర్స్ ఉన్నాయి, సైకిళ్ళు ఉన్నాయి. ఏవి కావాలంటే అవి మనం వెహికల్ వేసుకొని తిరగచ్చు అంట. ఇక నామం చూసారు కదా, ఇక్కడ చూడండి, అసలు ఇది మామూలుగా కాదు, మేము బయట నుంచి తీసుకొచ్చుకుంటున్నాం. అది మా మరిది చేతిలో నుంచి లాక్కుంది. సరే అని చెప్పి తీసిస్తే చక్కగా బాటిల్ మూత తీసుకొని అది కింద పోసుకొని ఇలా తాగుతూ ఉందన్నమాట. చూడడానికి భలే ముచ్చటేసింది. కింద పోస్తుంది కానీ అదంతా కూడా రోడ్డులో అంటే ఇనికిపోతుంది అనమాట నేలలో. అది దానికి వచ్చినంత వరకు తాగుతుంది. అసలు మాకు భలే అనిపించింది అనమాట. మేము బయట కొనుక్కొచ్చుకుంటున్నాం పిల్లవాడి దగ్గర కొంచెం ఉంటే, ఇంకా మా మరిది పట్టుకొని వస్తున్నాడు, అదైతే తీసేసుకుంది. ఇదన్నమాట, ఇదంతా కూడా ఈ కోతులకు సంబంధించి ప్లేస్ అనమాట. ఇట్లా పార్ట్లు పార్ట్లుగా ఇంకా చాలా ఈ జూ చూడడానికి కూడా చెప్తున్నాను కదా నేను వీడియోస్లో, అంతకుముందు మద్రాసు వెళ్ళినప్పుడు కానీ ఇప్పుడు కానీ one day full one day ఉండాల్సిందే. 5:30 క్లోజ్ అంటే మేము 4ంటికి దీని లోపలికి వచ్చాము. ఒక గంటన్నరలో చూడలేము అసలు. మేము ఎంత ఫాస్ట్గా ఇంకా 2-3 ప్లేసులకి వెళ్ళాల్సింది అయిపోయింది. అంటే జూలోనే ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఈ కోతులు అనమాట ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నుంచి స్టార్టింగ్గా చాలా దూరం వెళ్ళాలి. మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే సైకిల్కి మనీ కడితే సైకిల్ ఇస్తారు, లేదంటే బ్యాటరీ స్కూటీస్ అంట. ఆ స్కూటీస్ ఉన్నా కూడా వాటికి మనీ పే చేస్తే అవి. ఇక్కడ నామాల కోతి అంట.
లోపల ఉంది, మనకి కనిపించలేదు, జూమ్ చేసి చూస్తున్నాను, అక్కడ కూర్చొని ఉంది. మామూలుగా మనకి సొంత వెహికల్ ఉంటే సొంత వెహికల్కి మనీ పే చేసుకొని వెళ్ళొచ్చు. ఇవి కాక ఇంకా వేరే వెహికల్స్ కూడా ఉన్నాయి, అవి నేను చూపిస్తాను మేము ఎలా వెళ్ళాము ఏంటనేది. ప్రస్తుతానికైతే మేము నడుచుకుంటూనే వస్తున్నాం. మాకు ఈ కోతుల వరకే చూసాం కానీ ఇంకా ఈ మధ్యలో ఏ జంతువుల్ని చూడలేదు. అక్కడ అటు సైడు వెళ్ళకూడదని బోర్డు పెట్టుందనమాట. గ్రీన్ కలర్లో ఉన్నాయి వాటర్, మీకు కనిపిస్తున్నాయి చూడండి బోర్డు కింద వాటర్ అనేవి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇంకా ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసాము. వెహికల్ ఎక్కాలని చెప్పే కదా, ఇక్కడ ఈ వెహికల్ ఎక్కితే మనం మనీ పే చేస్తే వాళ్ళు మనకి ఒక చేతికి ఒక పేపర్ అయితే చుడుతున్నారు. దాన్ని చుట్టించుకుంటేనే ఈ వెహికల్ ఎక్కేసి వెహికల్ ఎక్కి జూ మొత్తం మనకి ఎక్కడ ప్లేస్ కాడ ఆగి నడిచే ప్లేస్ ఉంది, ఇంకా వెహికల్లో తిరిగే ప్లేస్ ఉందన్నమాట. అన్నీ వాళ్ళే తిప్పుతారు. మనకి పెద్ద ఒకసారి మనీ కట్టి ఆ టోకెన్.